ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ టాపిక్ మీ అందరి కోసం. చాలా మంది ఇంటర్నల్ స్టెయిర్ vastu గురించి మీరు చెప్పండి, ఇంటి లోపల మెట్లు ఎక్కడ పెట్టాలి అసలు ఒక డూప్లెక్స్ కడితే అనేది చాలా మంది సెర్చ్ చేశారు అండ్ మెసేజెస్ పెట్టారు. సో వాట్సాప్లో, యూట్యూబ్లో వీటికి సంబంధించిన డీటెయిలింగ్స్ చాలా మంది అడిగారు కాబట్టి మీ అందరి కోసం నేను ఇక్కడ ఈరోజు ఇంటర్నల్ స్టేర్ కేస్ గురించి చెప్తున్నాను. సార్ మాకు ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ కూడా చెప్పండి అంటే ఆల్రెడీ వీడియో అయిందండి. మీరు ఇక్కడ రిలీజ్ అయ్యే ఈ ఛానల్లో ప్రతి ఎపిసోడ్ అనేది ప్రతి రెండు రోజులకో మూడు రోజులకో ఒక రోజుకో రిలీజ్ చేస్తూనే ఉంటాం, one by one one by one. మీరు నిజంగా ఒక మంచి vastu ప్రొఫెషనల్ అవ్వాలని భావిస్తే ఈ వీడియోస్ అన్నీ చూడాలి. చూస్తే గనక నిజంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రొఫెషనల్ లాగా మారుతారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇంటర్నల్ స్టేర్ కేస్ అన్నప్పుడు ఇక్కడ నేను డైరెక్షన్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. సో మొట్టమొదటిగా ఒక ఎగ్జాంపుల్లో ఇది ఈస్ట్ అనుకుందాం. సో ఇక్కడ రాస్తాను ఫస్ట్ నేను. So east facing, south facing, west facing, north, అంటే ఫోర్ రోడ్స్ అనుకుందాం ఊరికే. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం, నాలుగు డైరెక్షన్స్ మీ ముందు ఉన్నాయి. రైట్ సార్, మేము మొట్టమొదటిగా ఒక తూర్పు ఫేసింగ్ ఒక మెయిన్ డోర్ తీసుకుంటే దీని యొక్క కండిషన్, మొట్టమొదటి కండిషన్ ఏంటంటే మెయిన్ డోర్ ఆపోజిట్ ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక డోర్ అనేది మీరు మెయింటైన్ చేయాల్సిందే. ఇది మొట్టమొదటి నియమం మీకు క్లియరా? రైట్. ఈ నియమం అయిపోతే ఇప్పుడు సార్ మెట్లు ఎక్కడ పెట్టాలంటే ఆగ్నేయంలో పెట్టొచ్చు, ఇక్కడ దక్షిణంలో పెట్టొచ్చు, ఇక్కడ నైరుతిలో పెట్టొచ్చు, ఇక్కడ వాయువ్యంలో పెట్టొచ్చు, ఇక్కడ ఉత్తరంలో పెట్టొచ్చు, ఈశాన్యంలో పెట్టొచ్చు. ఇదేంటి సార్ మీరు ఈశాన్యంలో పెట్టొద్దని మీరు కూడా చెప్పారు కదా. కండిషన్స్ చెప్తానండి, వెయిట్ చేయండి. మీరు ప్రతిదీ కావాలంటారు, మరి చెప్పే వరకు వెయిట్ చేయాలి. నేను దానికి సంబంధించిన డీటెయిలింగ్ కూడా ఇక్కడ క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ మన ఇంటిని ఈ విధంగా మనం తొమ్మిది గళ్ళలాగా డివైడ్ చేసుకున్నాం అనుకోండి. మీరు ఫస్ట్ ఆగ్నేయం వైపు అంటే ఇక్కడి నుండి ఇక్కడి వరకు స్టెప్స్ ఈ విధంగా నిర్మాణం చేసుకోవచ్చు. అంటే కిచెన్ వైపు అండ్ ఇక్కడెక్కడ దక్షిణం వైపు, ఈ రెండుటి మిడిల్. ప్లస్ ఇక్కడ చూడండి ఇట్లా.
మనకు నైరుతి వైపు అండ్ దక్షిణం వైపు ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. అదే విధంగా ఈ నైరుతి వైపు, ఇక్కడ పడమర వైపు, ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు. అదే విధంగా ఈ ప్లేస్లో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు. అదే క్రమంలో ఈ ప్లేస్లో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఉత్తర ఈశాన్యం వైపు మెయింటైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వైపు మెయింటైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వైపు మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక్కడ సింపుల్గా అబ్జర్వ్ చేయండి, బ్రహ్మసూత్రము అండ్ సోమసూత్రం, యమసూత్రం ఈ రెండిటి మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా ఒక ప్రాపర్ అలైన్మెంట్ లో మనం స్టెప్స్ అనేది డిజైన్ చేసాం. చూసుకున్నారు కదా. మనము స్టెప్స్ ఎక్కడ పెట్టొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్ని వైపులా పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. బట్ కండిషన్ ఏంటంటే మెయిన్ ఫోర్ సెంటర్ లైన్స్ ని మనం డిస్టర్బ్ చేయొద్దు, ఫోర్ సెంటర్ లైన్స్ మీద మెట్లు అనేది మొదలు కావద్దు. అండ్ ఈ కర్ణ సూత్రాలు, నాగసూత్రాలు, శూల సూత్రము వీటి మీద కూడా రావద్దు. సో ఈ శూలలకు సంబంధించి ఆ, వీటన్నిటికీ సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు త్వరలోనే నేను అందిస్తాను. వీటికి సంబంధించిన మొత్తం ఎన్ని పేర్లు ఉంటాయి, వాటిని ఏమంటారు, అవి చాలా మంది అడిగారు. కాకపోతే అది మా ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్, యాక్చువల్ బయటకు చెప్పము. సో తర్వాత ఎపిసోడ్స్ లో కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు ముందుకు వెళ్తాను. సో ఇక్కడ స్టేర్ కేస్ తీసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ఇదే గనక మనం తూర్పు రోడ్ అనుకుంటే ఈ క్లియరెన్స్ చేసేసాం. ఒకవేళ దక్షిణం రోడ్ అయితే ఈ పక్కలకు తీసుకోకుండా ఆపోజిట్ లో ఇది మొత్తం క్లియర్ చేసి ఇటుపక్క ఇటుపక్క ఎక్కడైనా తీసుకోవచ్చు. తూర్పు తీసుకుంటే ఈ రెండు పక్కల ఈ రెండు పక్కల వదిలేసేసి ఇదంతా క్లియర్ చేసి ఇటుపక్క ఎక్కడైనా తీసుకోవచ్చు. అట్లనే నార్త్ అయితే ఈ వై ఈ వే వదిలేస్తాం. అంటే నార్త్ కి సౌత్ కి ఇక్కడ మొత్తం ఓపెన్ చేసి ఇక్కడ స్టెప్స్ పెట్టుకోవచ్చు. సార్ తూర్పులో స్టెప్స్ ఎవరు చెప్పారండి పెట్టుకోవద్దని? తూర్పులో పెట్టుకోవచ్చు, ఈశాన్య వైపుగా పెట్టుకోవచ్చు, ఉత్తరం వైపుగా పెట్టుకోవచ్చు, దక్షిణం వైపుగా పెట్టుకోవచ్చు, ఆగ్నేయం వైపుగా పెట్టుకోవచ్చు, ఇక్కడ నైరుతి వైపుగా పెట్టుకోవచ్చు, ఇక్కడ నైరుతి వైపుగా పెట్టుకోవచ్చు, పడమర వైపు, వాయువ్యం వైపు అన్ని అలోడే ఉన్నాయి. ఎవరు చెప్పారు మీకు? ఏ శాస్త్రంలో రాసి ఉంది? ఇప్పుడు ఇన్ డెప్త్ గా మనం వెళ్దాం. ఒకవేళ ఇక్కడ నైన్ గ్రిడ్స్ మనం పెట్టాం కదా, ఇప్పుడు మీకు అది కూడా నేను ఒక్కసారి గీసి చూపిస్తాను, మీరు అది కూడా ఒక్కసారి చూసుకోండి. ఇంకొక రకంగా మనం ఎలా చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్షన్స్ అనేది ఇంపార్టెంట్ కాదండి, ఇక్కడ కండిషన్స్ ఏంటంటే మనం ఏ క్రమ పద్ధతిలో ఇంటి నిర్మాణం చేస్తున్నాము దాని ప్రకారం మనం ఎక్కడ డిజైన్ చేయాలనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ సింపుల్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇందులో మళ్ళీ మనం ఇట్లా నైన్ డివిజన్స్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మెట్లు అనేవి మీరు ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టి ఇట్లా వెళ్ళిపోవచ్చు.
సో ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒకటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ మూలల్లో మెట్లు అనేవి రావద్దు. అంటే ఫస్ట్ స్టెప్ అనేది ఈ మూల రెండు రెండు భాగాల్లో రావద్దు, ఈ మూల రావద్దు, ఈ మూల రావద్దు, ఈ మూల రావద్దు. అదే క్రమంలో ఈ మధ్య సూత్రాల్లో మెట్లు మొదలు కావద్దు, ఈ మధ్య సూత్రాల్లో మెట్లు మొదలు కావద్దు. సో ఈశాన్యం రూమ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్, ఆగ్నేయం రూమ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్, నైరుతి రూమ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్, వాయువ్యం రూమ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఎక్కడైనా మెట్లు పెట్టుకోవడానికి అర్హత ఉంది. ఎలా పెట్టాలనేదే మీకు తెలియాలి. ఇప్పుడు ఈ వివరాలు చెప్పిన తర్వాత ఈశాన్యంలో ఎవరైనా నీకు చెప్పింది, ఏ శాస్త్రంలో రాసింది ఈశాన్యము అని మాట్లాడతారు. స్టెప్స్ ఎలా డిజైన్ చేయాలనే సిస్టమ్ మీరు తెలుసుకుంటే, ఈవెన్ మీరు మా గురువు గారు, ఫస్ట్ గురువు గారైన శశికళ అనంత్ గారి పెంగ్విన్ ఆఫ్ vastu అనే పుస్తకం మీరు చదివినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఎన్నో ప్లాన్స్లో ఇక్కడ డిజైన్ చేసింది. అర్థమైందా మీకు? బట్ ఇక్కడ ఒకటే ఒక కండిషన్ ఏంటంటే, పూర్తి మూలల్లో ఎప్పుడు కూడా మొట్టమొదటి మెట్లు మొదలు పెట్టడం హండ్రెడ్ పర్సెంట్ విరుద్ధము. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. అదే విధంగా సెంటర్ లైన్స్ లో మెట్లు అనేవి ఉండొద్దు, అవి ఉన్నా ఎలా డిజైన్ చేయాలనేది మేము చేస్తాం. సో శాస్త్ర ప్రకారం అసలు స్టెప్స్ ఎక్కడ ఉండాలి, వీటికి సంబంధించిన పూర్తి వివరణ రెండు రకాలుగా నేను చెప్పడం జరిగింది. సో ఇంటర్నల్ స్టేర్ కేస్ కి సంబంధించి మెయిన్ గా కండిషన్స్ ఏముంటాయి, టూ టైప్స్ ఆఫ్ కండిషన్స్ ఇదే ఒక్కటే వీడియోలో నేను చెప్పాను. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. సో ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు తెలుసుకుంటూ ముందుకు వెళ్తే త్వరలోనే మీరు ఒక vastu ఎక్స్పర్ట్ హండ్రెడ్ పర్సెంట్ తయారవుతారు. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.